హాయ్ ఫ్రెండ్స్, మనం యానంలో ఉన్నాము. మనం మీకు పరిచయం ఉన్నారో మేడం గారు, మరి మీ పేరండి?
నా పేరు పెమ్మాడి విజయ వరలక్ష్మి అండి. మా వారి పేరు పెమ్మాడి వెంకటరమణ, మున్సిపల్ ఆఫీసులో బిల్ కలెక్టర్గా చేస్తారండి.
మేడం గారు మనకు పరిచయం ఉన్నారండి. మన ఫ్లవర్ షోలో చామంతి మొక్కలు కూడా ఆర్గానిక్గా పెంచాను అని మొక్కల గురించి పూర్తి వివరాలు ఇచ్చారు కదండి. అక్కడ కలుసుకున్నాము. ఇంటికే ఇంటికి వచ్చే వరకు వారని నాకు తెలీదు. మరి చాలా హ్యాపీగా ఉంది కదండి. మొక్కలు ఎక్కడ ఉంటే అక్కడ మేము పక్షుల్లో వాలిపోతూ ఉంటాము. మహేశ్వరి గారి పుణ్యం అంటును.
హాయ్. అలాంటి హెల్ప్ చేయడానికి కూడా ఉండాలి కదండి.
మరి అవునండి, చాలా హ్యాపీగా ఉంది అక్కడ కలిసి మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ కలవటం.
మా ఇంటి దగ్గర కలవడం
అయితే మీరు ఇక్కడ ఉన్నాయి డెకరేషన్లు అయితే చాలా బాగున్నాయి. అసలు ఇలా ఈ తాట ఎలా వచ్చిందండి, అది ఏంటండి అది అసలు చూసారా ఎంత ఇది ఒక వేస్ట్ మెటీరియల్,
మెటీరియల్ ఆ కుండ తీసుకొచ్చి దాన్ని ఇలాగా.
ఇది ఒక వేస్ట్ మెటీరియల్ని ఒక డెకరేషన్ ఐటమ్స్ చాలా బాగుందండి. టంగ్ వైన్స్ అంటే నాలికలా ఉంటుందని దీనికి పేరు వచ్చింది.
ఆహా,
నిజానికి నాకు కొన్ని పేర్లు తెలియదండి, మన వాళ్ళు మన గుర్తు చేస్తూ ఉంటారు.
పోనీ మీ మీ ద్వారా అప్పుడు దాని పేరు నాకు తెలిసింది.
టంగ్ వైన్స్ అండి ఇది.
దాకా నిలబడదనేసి ఇలా పెట్టాను.
ఇది చూసారా, వేస్ట్ వేస్ట్ని కూడా బెస్ట్ మన గార్డెన్ తలపిస్తుందండి.
ఇందులో వేసేయండి నీళ్ళు. ఇందులో
గార్డెన్ కూడానే చాలా బాగుంది. మరి ఇంకా వివరాల్లోకి అయితే వెళ్దాము. ఇది ఎన్ని నిమిషాలా ఉందండి ఇది?
ఎడినేమండి, టెన్ ఇయర్స్ అవుతుంది.
అవునా, ఏ సైజు కుండీలో ఉందండి?
కింద యాభై రూపాయల టబ్బులో పెట్టానండి.
ఇది మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ తులసి కూడా ఉంది ఇందులో మనీని.
ఇది నేలవేమండి.
ఆహా, నేలవేమా
ఇది తులసి మెడిసినల్ ప్లాంట్ అండి.
మనిషి.
ఇవి నేలవేమండి, మెడిసినల్ ప్లాంట్.
అవునా,
ఇది కృష్ణ తులసి.
దేనికి ఉపయోగపడుతుందండి ఇది?
ఇది అంటే షుగర్కి కానీ లేకపోతే వైరల్ ఫీవర్ వస్తే మరి మరక కాచుకుని తాగొచ్చు.
ఆహా, చూడండి, దీనికంటూ ఒక కుండీ లేదు, చక్కగా
ఎక్కడ పడితే అక్కడే ఉందండి.
చక్కగా ఉందండి మొక్క.
సీడ్స్ పడిపోయి
నాకైతే కొన్ని విత్తనాలు ఇవ్వండి, ఫ్రెండ్స్కి పంచుదాము.
అన్నిటిలో వచ్చే తీసుకెళ్ళండి.
ఎడినిమ్స్ మాత్రం సూపర్గా ఉందండి. ఎన్ని సంవత్సరాల మొక్క అండి ఇది?
ఇది టెన్ ఇయర్స్ అవుతుందండి. అది కడియపులంక నుంచి చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, వచ్చేసింది, వచ్చింది వచ్చిందండి.
అవునండి, కొమ్మకే ఇవన్నీ వచ్చినాయి రావంటారు కదండి. అవునా, నేను విన్నది ఏంటంటే కొమ్మకి రావని, కానీ మొన్న మా అక్క వాళ్ళ ఇంటికాడ కూడా చూశానండి నేను.
వస్తే వచ్చింది, లేకపోతే లేదు అన్నట్టుగా పెట్టాను.
భూమిలో భూమిలో ఉంటే దానికి వస్తుందటండి ఇలా. కానీ పువ్వులు కూడా చాలా బాగున్నాయండి ఇవి.
దీని నుంచి వచ్చిన సీడ్స్తో ఇవన్నీ వచ్చాయండి.
అవునా, ఇది చూడండి ఎంత బాగుందో కదా కలరు. ఇందులోనే ఎన్ని రంగులు ఉన్నాయి చూసారా. ఇందులో కొంచెం డార్క్ ఉంది, కొంచెం లైట్ ఉంది కూడా.
ముందు చాలా వచ్చేసాయండి ఇప్పుడు.
ఇంటి ముందు చాలా అందంగా కూడా ఉందండి. ఇంటి బయటకు వచ్చేసింది.
అవునండి.
అవునండి. ఇంక మీరు ఇది స్నేక్ ప్లాంట్లో ఇది ఒక రకం, మొన్నే వచ్చింది మన తోటలోకి కూడానే.
స్నేక్ ప్లాంట్ ఏదో అంటారు, ఏదో ఒక రకం. ములక్కాడ టైపు.
ఇవన్నీ విత్తనంతో వేసినాయండి ఇవన్నీ.
ఇది ఆన్లైన్లో కొన్నానండి. ఇదంతా కూడా దాని సీడ్ బట్టి వచ్చింది.
ఆహాహా, ఇవి విత్తనంతో వేశారు, అందుకే మనకి ఇక్కడ.
ఆ, వీటి విత్తనం వస్తుందండి.
అవును,
కా కాయలు వస్తాయి.
సీడ్స్
ర్యాకే వస్తుందట కదండి, ముద్ద అయితే మనం ఇలా కట్టాలట కదా. చాలా బాగున్నాయి.
ముద్ద అయితే గ్రాఫ్రేట్ చేయాలా?
ఇదిగో ఇది ఇది ఇక్కడ వస్తుంది.
ఈ తోటలో ఇంత ప్రత్యేకత చాలా బాగున్నాయండి. ఇది ఏంటంటే మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఐడియా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు వీడియోలో ఎక్కడో దుక్కుని ఈ మొక్క గురించి చెప్తా. మీకేమైనా ఐడియా ఉంటే మాత్రం చెప్పండి. మీకు ఇంకొక అయితే మీకు ఇంకొకటి చెప్తానండి. ఇది చాలా మంచి వాసన అయితే వస్తుందండి, అది అందరికీ ఇష్టం. అయితే మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. మీ పెయింటింగ్ కూడా చాలా బాగుందండి, ఎవరేశారు?
నేనేనండి.
అవునా?
చాలా బాగా.
వీటికి అర్థం చెప్తారా?
దీనికి కలసం అండి, అంటే శుభసూచకంగా ఉంటుంది అనేసి కల్పిస్తుందని మొన్న సంక్రాంతికి వేసానండి ఇదంతా.
ఎంట్రన్స్లో మనకు కనిపిస్తుంది. ఇక్కడ మన సంక్రాంతి,
శోభ, సంక్రాంతి శోభ, రైతు పొంగలకుండ, ఇంక ముగ్గులు ముగ్గులు పెట్టేసాను, నేనే వేసాను.
అటు రైతులు, రైతు పొంగలకుండ, ఇంకా అలా వెళ్ళే కొలిది ముగ్గులు పెట్టారు. ఇవన్నీ కూడా మీరు వేశారు. మరి గార్డెన్లో ఈ ముగ్గులే చాలా అందం కదండి, బాగుంది. అందమైన పెయింటింగ్లు మనం మగవాళ్ళు వేస్తే మనం చేసే పనులు ఇవ్వండి. గుమ్మం ముందు వేసే ముగ్గులు వేసి గార్డెన్నే అందం తెచ్చాం కదా. చూసారా? సారీ అండి, నేను వచ్చి ఏసీలో ఉండవలసిన వాళ్ళని ఎండలో తిప్పుతున్నాను, మరి ఏమీ అనుకోవద్దు. మరి మిమ్మల్ని అందరికీ పరిచయం చెయ్యాలి కదా. దీన్ని బారామీటర్ కూడా అంటున్నారు. అవునండి, ఇది పువ్వులు పోస్తే వర్షం వస్తుంది అంటున్నారు కదా, మరి ఎండ కాస్తుంది ఎలా అండి?
ఏం కాదు కాదండి, లేదు పోస్తుంది.
మీరు వచ్చారు కదా, చల్లదనం ఇచ్చింది.
అలా లేదు, మామూలుగా పోస్తుంది అది.
అయితే మనకే వా రెండు రోజులు వర్షం కానీ పడుతుందేమోనండి, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మా చెట్టు పువ్వులు పూస్తుంది. ఇది నిజమేనండి, చాలా సార్లు నేనైతే చూశాను. అనుకుంటాను పువ్వులు వచ్చాయి ఏంటి అనుకుంటాను, రెండు
వర్షం వస్తుంది
తర్వాత వర్షం
రోజుల్లో మబ్బు వస్తుంది.
నిజమండి అది.
యూట్యూబ్లో పెడుతున్నాడులే మూడు రోజుల్లో వర్షాలు.
చాలా బాగుంది. ఇవి ఇవ్వండి, గమనించానండి నేను.
నేను చూసాను, గమనించాను. ఇది మధుకామిని అండి, మొత్తం విరగబూసేసింది మొన్న అయితే.
మధుకావని. మీరు మీరు కుండీలు కూడా చాలా చిన్న కుండీల్లోనే పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయండి. బకెట్లు కదండి, పెరుగు బకెట్లు.
పెరుగు బకెట్లండి,
పెరుగు బకెట్లలో కూడా మొక్కలు.
ఎనిమిది రకాల చిక్కుళ్ళు వేసానండి ఎనిమిది బకెట్లలో.
అవునా? బకెట్లలో చిక్కుడు పాదు.
పది రకాల దాకా ఉన్నాయి, కానీ రెండు పోయాయి.
ఆహా,
ఒకటే రెండు మూడు నాలుగు ఐదు అలా రౌండ్గా ఎనిమిది రకాల చిక్కుళ్ళు పెట్టాను.
చూసారా, గ్రీన్గా భలే ఉంది. అయితే కానీ గార్డెన్కి కనకాంబరం లుక్ బాగుందండి.
ఆ లుక్ వస్తుంది కదా పక్కనేమో మళ్ళీ ఈ కలరు.
ఇది చుక్కమల్లి అండి.
చుక్కమల్లండి కొయ్యట్లేదండి, అందుకని ఇలా వచ్చేస్తున్నాయి.
అవును, ఎండకండి, ఎండకే.
ఎండ ఎక్కువైతే వచ్చేస్తుంది.
ఇది ఏం చేయాలంటే అండి, మీరు ఇది ఏం చేస్తారంటే కొంచెం ఒక పూట నీడ తగిలే చోట్లోకి మార్చండి, సరిపోద్ది అప్పుడు.
పెట్టాలండి.
ఇక్కడ వాటర్ ప్లాంట్లు,
కాకినాడ
ఇది చెంపింగ పువ్వులు వచ్చాయండి.
సంపింగ్ అండి, ఇంకా లేదండి, వన్ ఇయర్ అవుతుంది.
అంటు వేశారా? అంటు వేశారా?
కొనేసానండి అమౌంట్.
బాగుందండి. ఇది బ్లాక్ జామ,
బీట్రూట్ జామ్
బీట్రూట్ జామ.
విష్ణు విష్ణుక్రాంత్ అండి.
తెలుపు విష్ణుకాంత్ అండి. నేను వేరే, మన దగ్గర నీలం ఉంది, నీలం ఉంది, ఈ దగ్గర తెలుపు ఉందండి.
అమ్మో విష్ణుకాంతలో అమ్మ మీ వ్యానంలో చాలా రకాలైతే గ్యాదర్ చేశారండి.
మూడు ఉన్నాయండి నా దగ్గర.
అవునా?
పింక్ ఉందా?
పింకు, బ్లూ కలరు వచ్చింది.
పింక్ ఉందా అండి?
అవునా, బాగానే వచ్చిందండి.
బాగానే వచ్చిందండి.
మొన్న అయితే ఇంత పెద్ద అయిపోయాయి.
కానీ మీకు ఒకటి గమనించారా, విజయలక్ష్మి గారు వేసిన మొక్కలండి చిన్న చిన్న కుండీలండి, కానీ కాయలు ఉన్నాయి.
ఇంకా కాయలు కాస్తున్నాయి.
ఏమిస్తారండి మీరు కంపోస్టులు?
కిచెన్ వేస్ట్ అండి, గోమూత్రం, గో పెంట,
ఆహా,
గోమూత్రము
గో పెంట మన గోవులు ఉన్నాయి కదా, ఇంకా అయ్యే ఎక్కువ.
అవునా. ఇక చూసారా, అంటూ మనకే రెండు సంవత్సరాలు పడద్దండి.
అందుకనే, లేకపోతే మనకి ఇంత చిన్న దాంట్లో అంటు రావడం అంటే
కాయలు ఉన్నాయి చూసారా. అయితే మీరు రెడ్
లోపల ఎరుపండి. మేము మొన్న నాలుగు కాయలు కోస్తాం.
ఇక్కడ జామందండి. ఇదేంటండి ఇది చూడండి, ఈ సైజు కుండీలు చూడండి.
ఇది ఇది ఒకటే అండి.
వీరు ఇచ్చే ఎరువు గోవు గోవుకు సంబంధించిన ఎరువులు అయితే ఇస్తారట.
కొంచెం కవరే, కొంచెం కవర్ అంటాం.
లైట్ వెయిట్ కోసం అండి నేను కవర్లు కొంటానండి.
అవునా.
ఇంకా పెద్ద పెద్ద కుండీలు అవి
ఇక్కడ ఇదో జా
ఇంకో చూడండి, ఇది చూడండి,
కొన్నాను.
అబ్బా
మరో కవర్ అదే.
ఇది రెడ్ జాము.
అంటే ఈ ఈ ఆవుకు సంబంధించింది వేయడం వల్ల
ఇది కాయలు వచ్చాయండి ఇంకా లేదా?
ఇంకా లేదండి, ఇదంతా ఒకే సీడి
ఇది చూ ఇది చూడండి
ఆహా, ఇది చూడండి.
ఒకసారి వేసినయే.
అబ్బా నేను ఇదైతే చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఇదిగో
బాగుందండి.
సీతాఫల కానీ హైబ్రిడా ఇది అంట అండి.
పెద్దదండి, హైబ్రిడ్
ఇది ఇది విత్తనమేనా?
సీడ్ అండి.
అవునా.
అదే కదా అంటున్నాను, ఆవు సంబంధించిన ఎరువు అని.
అయ్యి బాబాయ్, దీని కవ దీనికి ఈ సైజు ఈ దీనికి ఇచ్చిన కవర్ చూడండి ఎంత ఉంటే ఎంత ఉంటుందంటే అండి, ఒక సెవెన్ ఉంటుందండి, అంతేనండి, అంతే ఎయిట్ ఉంటుందేమో.
అది కొంచెం కవరు, కొంచెం కవర్ అంటాం, కొంచెం కవర్ అంటారు. కవర్ అంటున్నారు.
స్ట్రాబెర్రీ అండి.
ఇక్కడ ఏదో సపోటా,
మల్బరీ నాకు గులాబీ మొక్కలతో వచ్చేయండి సపోర్ట్గా రెండు మొక్కలు మొక్కలు
అవునా.
స్ట్రాబెర్రీయా అదే మొన్న అన్నారు కదా.
అది నాకు ఇక్కడ చిగురించి ఇవి అనుకోకుండా ఫ్రీగా వచ్చాయి నాకు,
ఇది ఇక్కడ కూడా ఒక కర్ర ఉపయోగించి చిక్కుడుబాదు పెట్టారు.
పెట్టానండి. ఆ జామ చిక్, అది ఈ బొబ్బరి చిక్కుడండి ఇది.
ఏదైనా ఆవు పేడ ఎరువు ఆవుదేనండి.
బాబా అవునండి అవునండి.
ఏ పశువులేరు
పశువులు ఎరువు అట్టండి ఇస్తేనండి మనం ఆరు నెలల వరకు కూడా వాటికి ఏమి ఇవ్వాల్సిన లేదు, అన్నీ అందులో ఉంటాయి.
అక్కర్లేదండి. అవునండి,
అందుకే ఆవు ఎరువు వాడుకోమని చెప్తాం.
అంతగా కావాలితే మనం కిచెన్ ఉల్లిపాయ తొక్కలు అవి నానబెట్టేసి అవి కొన్ని నీళ్ళు పోస్తే.
అవునండి. ఇది ఇది
ఇది కూడా సీడ్తో పెట్టిందండి. బత్తాయి ఎర్ర బత్ కమల హైబ్రిడ్ ఉంటుంది కదండి, ఆ స్టిక్కర్లు అంటించి ఆ ఆ సీడ్ అండి ఇది.
అవునండి అవునండి. అమ్మ మీరు చాలా స్వీట్తో స్వీట్తో చాలా మొక్కలు.
ఇది సంవత్సరంన్నర అవుతుందండి పెట్టి.
మనం నూట యాభై రెండు వందలు ఇస్తే కానీ రా.
ఇవన్నీ సీడ్ అండి.
అవునా. ఇదండి పనస.
పనస ఇవి సీడే.
పనస వస్తాయిలేండి, కానీ ఇలాగా నేను పనస అయితే నాకు తెలుసు.
అవును, పనస మాత్రం అండి. ఇక్కడ
లేదండి, నాకైతే మూడేళ్ళు కాసింది మా ఇంట్లో ఇది వరకు దొడ్లో.
ఇది చెర్రీ అండి.
బా బడ్బరీ చెరీ. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కూడా మీరు కవర్లోనే పెట్టారు.
ఏం అన్నీ అన్నీ పెద్ద కవర్ అండి.
వాటర్ Water water apple,
water water apple. ఇదేమో ఏమంటారు
వంగ వంగ అదేమో డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్ అండి. నాకు ఇప్పుడు స్టార్టింగ్ ఇది, నాకు ఇదే ఫస్ట్ టైం పెంచడం.
ఇదిగోనండి, అది చూసారా బకెట్, పది లీటర్ల బకెట్. అలానే పూత వచ్చింది.
ఇదిగోండి పూత వచ్చిందండి. ఓయ్ చూడలేదు నేను ఇప్పుడు వరకు.
ఒక్కొక్కసారి వీడియోలోనే దొరుకుతుంటుందండి నాకు కూడానే.
<laughs>
బెడ్బెరీ చెరీస్ అయితే కాస్తున్నాయిలేండి, చాలా బాగా కాస్తున్నాయి.
ఇదైతే దొండపాదమ్మా, దొండ బీర చిక్కుడు అన్నీ కలిపి ఒక దాంట్లో ఉన్నాయి.
ఇవన్నీ పందిర్లు తీగజాతి మొక్కలకండి పందిరి కావాలి, తాడు కావాలి, మాకు వేయటానికి లేదు అని అంటుంటారు. మీరు ఏమి ఇచ్చారండి దానికి?
ఏమీ లేదు, ఓన్లీ వన్ కర్ర.
వన్ కర్ర, వన్ కర్రతో ఎన్ని రకాల పాదులు ఉన్నాయండి ఇక్కడ?
ఒకటి రెండు మూడు నాలుగు.
నాలుగు పాదులు ఉన్నాయండి. మన డెకరేషన్గా కూడా మనకి ఏంటంటే అది
మార్నింగ్ గ్లోరీ
మార్నింగ్ గ్లోరీ పెట్టారు.
మా ఇది రెడ్ స్మాల్ బాగుందండి.
స్మాల్.
ఇన్ని రకాల ఒక్క ఒకటే ఒకటి ఒక కర్ర, అది కూడా ఎదురు కర్ర, అదే బ్యాంబోస్ అండి. ఒక కర్ర పెట్టి ఇక్కడ ఇన్ని రకాలు పెంచవచ్చు. అసలు మొక్కలు పెంచాలన్న ఒక ఆలోచన ఉండి మట్టి కలిపే విధానం మీకు వచ్చుంటే అన్నీ మీకు సమకూరిపోతాయి.
అది దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ ఉండాలి.
ఇప్పుడు నాకు అవార్డు వచ్చింది పోయిన ఇయర్.
ఆహా,
అప్పుడు అందరికీ కూడా ఒక్కో మొక్క ఇచ్చారు.
ఒక మొక్క ఇచ్చారు, అందరికి ఇచ్చారు.
కాయ అయితే ఇంక రెడీ కూడా అయిపోయిందండి.
ఇంత ఇంత కాయతో ఇచ్చారండి.
మాది ఇప్పుడు పువ్వు వస్తుందండి.
ఆహా, అయితే ఇంక మార్చలేదు, రిపోర్ట్ చేయలేదు ఇది మీరు.
ఇప్పుడు అంత పెద్దదైంది. ఇంకా చేశాను, చిన్న దాంట్లోంచి పెద్ద దాంట్లో మార్చాను.
కవరు చిన్న కవర్లో ఇచ్చారు.
అవునా? అమ్మ బాబు, ఈ కవర్ చూసారా ఎంత ఉందో?
మన మనకి ఇచ్చారు.
ఈ కవర్లోనే మనకి సపోటా కాసింది.
పూత వేసింది, పూత వచ్చింది.
అమ్మ బాబాయ్, ఈ సపోటా కానీ మన పెద్ద పెద్ద దాంట్లో వేస్తే అండి చాలా కాయలు వస్తాయి.
మన ఫిబ్రవరి నెలలో అయిన మీట్లో ఇచ్చారండి.
ఇది కూడా డ్రాగన్ ఫ్రూట్ పెట్టానండి. కొమ్మ ఫ్రెండ్ ఇచ్చారు, అన్నపూర్ణ వరలక్ష్మి గారని కాకినాడ.
ఆహాహా, ఇవన్నీ సీడికి ఉంచారు విత్తనాలకి. ఇది మాత్రం ఎక్కడ చూసి నేలవేమో
నేలవేమో
నేలవేమండి,
మాత్రం ఎక్కడ చూసినా ఇవేనండి. చాలా బాగున్నాయి కదా. అబ్బా,
రామాఫలం అండి,
ఇది కూడా అంటే అండి మొక్క విత్తనంతో వేసిందేనా?
విత్తనమే అండి. రామాఫలం, సీతాఫలం, ఇంకో ఫలం ఏంటంటే
కింద నేల అంటున్నారు మీరు, ఎక్కడుంది స్థలం?
లక్ష్మణ ఫలమే.
పైనాపిల్ పువ్వు వచ్చింది అంగో కాయ.
అబ్బా, మీ తోటలో ఫెసిలిటీ అంటే నాకు చాలా కనిపిస్తున్నాయి. అందులో ఈ పైనాపిల్ ఫ్లవర్ అయితే నేను ఇప్పుడే చూడటం అండి, చూడటానికి చాలా బాగుంది.
మూడు రోజులైందండి అది వచ్చి.
ఎన్ని సంవత్సరాలకు కాసిందండి ఇది? మొక్క వేసి ఎన్నాళ్ళైంది?
సంవత్సరానికి ఇది సంవత్సరం వచ్చేద్దండి.
ఆహా, అయితే మీరేసి ఎన్ని సంవత్సరాలు అయిందండి మొక్క?
మాకైతే ట్వంటీ ఇయర్స్ అవుతుందండి.
అవునా అవునా,
సంవత్సరం సంవత్సరం ఇస్తానే ఉంటుంది. రెండేసి మూడేసి రెండేసి మూడేసి అదిగో అదో మొక్క అండి.
బ్లాక్ గిన్నెలో వేశారు. ఇది కూడా ఇలా కాస్తూ ఉంటుంది.
మొన్న కాయలు పెట్టారు గ్రూప్లో.
అది కరివేపాకు అను అనుకోకుండా అందులో వచ్చింది.
కరివేపాకు, పచ్చిమిర్చి మాత్రం అండి ప్రతి ఒక్కరు పెంచుకోవచ్చండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలకి చాలా
పచ్చిమిర్చి ఐదు రకాల దాకా ఉన్నాయండి నా దగ్గర.
మందులైతే కొడతారు, కానీ
ఇది కూడా హైబ్రిడ్ సీతాఫలం
హైబ్రిడ్. ఇక మన వాళ్ళు
నిన్న పువ్వు పెట్టారు కదా, నిన్న మొన్న అది
మా
ఇది పెట్టాను.
పైది పైన తీసి పెట్టారు.
మన వాళ్ళు మనోళ్ళు ఇవి కూడా పండించేస్తున్నారంటే చాలా గ్రేట్గా ముందుకెళ్ళిపోయినట్టేనండి. అయితే ఇది మన వాటర్ యాపిల్ చిక్కులు బాగున్నాయండి.
వాటర్ యాపిల్ అండి.
ఇది సంవత్సరం పొడుగునా కాసేవేమో అని అనుకుంటున్నాను నేను.
అదే అండి, అదే అండి.
అవునా, బాగుందండి.
మూడు వందల అరవై ఐదు రోజులు.
మే నెలలో కాస్తాయండి మరి మనకి.
ఇది అప్పారావు సార్ ఇచ్చిన సీడ్ అండి.
అవునండి అవునండి అవునండి, నాకు కూడా వచ్చాయి, కొన్ని వచ్చాయి, మరి కనిపించలేదు నాకును. అది బకెట్లో వేశారు.
బకెట్లండి,
అవునా, మట్టి ఎలా కలుపుతారండి మీరు?
అన్నీ బకెట్లే అండి. అదే కౌ కౌ డక్కని కిచెన్ వేస్ట్, ఇసుక, మామూలు మామూలు మెట్టు కొంచెం అన్నీ సా
కౌడంగు ఉంది కదా,
కోకోపీట్ వేశారా?
లేదు.
కోకోపీట్ వేయకుండానే తోట పెంచుతున్నారు.
అది ఇప్పుడు వేసవిలో పనిచేస్తుందండి. వర్షాకాలం కోకోపీట్ పనిచేయదు, ఏరది కుళ్ళిపోద్ది.
అవునవును అవునండి అవును.
సీడ్స్ నుంచి వచ్చినాయి దానిమ్మ చాలా బాగా సులువుగా పెంచుకోవచ్చు, చాలా బాగా కాస్తుంది.
కాసేస్తున్నాయి,
మీరు పాలినేషన్ చేస్తారా దానిమ్మ?
రాలిపోతున్నాయి. చేయనండి.
ఇది ఇదండి ఆడపువ్వు. ఇదిగోండి, ఇది ఇక్కడ రెండు ఉన్నాయి కదండి, ఒకటి ఇది ఫీమేల్, ఒకటి మేలు. ఇది మొగల పువ్వు అండి. ఇది మనకి గార్డెన్లో కూడా పెంచేస్తున్నారంటే మీరైతే గ్రేట్ అండి. అయితే దీన్ని మాత్రం కొంచెం మట్టిలో కలప మట్టి మార్చండి, కనీసం ఒక యాభై రూపాయల గిన్నె ఇవ్వండి.
మార్చాలండి.
మీరు ఇచ్చేది ఎలాగా మంచి ఎరువులు కాబట్టి.
మొగలు పూస్తే మాత్రం మిమ్మల్ని పిలుస్తాను మళ్ళీ.
పిలుస్తారా? మొగల పువ్వు పూసాక నాకు మాత్రం వీడియో అయితే పంపుతా అన్నారండి, లేదంటే నేనే వచ్చేస్తాను. కాకితో కౌరంపించండి, వచ్చేస్తా.
మళ్ళీ ఎంకన్నబాబు తీర్థానికి వచ్చేద్దరు కానీ
అలాగే. కానీ ఇది బాగుందండి, మన వాళ్ళు చాలా అప్డేట్ అయితే అయిపోయారు జనం.
అయిపోయారు, డెవలప్ అయ్యారు.
ముద్దలా ఉందండి ఇది, అటు ఇటు కాకుండా ఉన్నట్టుంది.
ఆ కింద పువ్వులు ముద్దండి.
అటు ఇటుగా ఉన్నాయి.
ఇదిగోండి, ఇది ముద్ద వచ్చింది.
దీంట్లో మల్టీ కలర్ కూడా వచ్చేసిందండి.
ఈ పువ్వు ఈ పువ్వు కూడా
ఆహా, అంటే ఇది పూర్తిగా ముద్ద అయితే కాదు.
రేకే అండి. ముద్ద కూడా మల్టీ కలర్స్ వచ్చేయండి ఒకే మొక్కకి
మీ తోటలో చిక్కుడు పొదలు మాత్రం అన్ని రకాల మాత్రం ఉన్నాయండి.
ఉన్నాయండి. పది రకాల దాకా ఉన్నాయి.
పది రకాల దాకా ఉన్నాయి.
రెండు పోయాయి.
తర్వాత ఇది కూడా ఎక్కువే ఉన్నట్టున్నాయి మీకు. ఇవి చుక్క మల్లి, అది మనకి ఏంటంటే నేల గోరింట కూడా రంగులు ఉన్నాయి.
నేల గోరింట ఉన్నాయండి. ఏమో లిల్లీ
ఇది లిల్లీ. ఏమేమి రంగులు ఉన్నాయండి?
వైట్ అండి.
వైటేనా? చామంతులు అయితే అయిపోయినాయి సీజను.
అయిపోయినాయి. ఇదేమో ఒక రకం చిక్కుడు, ఇది పొట్టు చిక్కుడు, అది ఇంకా పొట్టు చిక్కుడు.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చూడండి, మందారం అండి. మా చిన్నతనాన్ని అయితే ఇది ఒకటే ఉండేదండి. ఈ మందారం తప్ప నేను ఇంక వేరే మందారాలు అయితే చూడలేదు. ఇది ఇందులోనే రేక వచ్చిందండి.
అనుకోకుండా మీరు వస్తున్నారు కదా, సర్ప్రైజ్ చేద్దామని
అవునా అవునా, చూడండి ఇవి మాత్రం ఎంత బాగున్నాయో.
నిన్నైతే కోసేసాను. ఇవాళ ఉన్నాయి.
అంటే దేవుడు పూజకు వాడతాం కదా.
ఎప్పుడుదోనండి ఇది. మా చిన్నతనంలో ఇవి తప్ప వేరే రకమే కనిపించేది కాదు. ఒక రెక్క మందారం ఒకటి, ఇది ఒకటి, రెండే ఉండేవండి. ఇప్పుడైతే మరి ఇన్ని రకాలుగా కూడా మందారాలు అయితే వచ్చాయి.
ఇది ఓన్లీ ఇటువరకుదే అది. ఇప్పుడు ఈ రంగులన్నీ ఇప్పుడు వస్తున్నాయి.
మీరు ఇక్కడ స్టాండ్ ఉపయోగించుకున్నారు ఇవన్నీ కూడా. చాలా బాగుందండి. అయితే ఇందులో మెడిసినల్ ప్లాంట్లు మాత్రం చాలా ఉన్నాయి. నేను అయిపోబో
అరడజన్ స్టాండ్లు చేయించారు. ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మూడు మూడు
ఉన్నాయి.
ఇవన్నీ కూడా పెద్ద కుండీలు ఏమి ఇవ్వలేదు మీరు.
లేదండి, బకెట్లోని చిన్న చిన్నవి.
ఈ ఉన్నది ఇందులోనే చూడండి. ఇదిగోనండి కవరు, అంతేనండి.
అది
నేను చెప్తున్నానే పన్నెండు ఉండదండి మీకు, తొమ్మిది అంగుళాలు ఉంటుందండి అంతే అండి.
పన్నెండు పన్నెండు ఉంటుందా ఇది? అది తొమ్మిది అంగుళాలు
ఎనిమిది కానీ తొమ్మిది కానీ.
అంతే.
అందులోనే ఇంత బాగా పూలు పూసాయి.
ఈ టిన్నులండి, ఇవి కట్ చేసి
ఆహా, ఇది వాటర్ టిన్లు, మంచినూనె టిన్లు.
మంచినూనె టిన్నులు ఇవన్నీ కూడా.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అవునవును.
మీరు వేస్తారుగా అలా పెయింట్లు
ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ కూడా అది ఎంత బాగా పూలు పూసిందో చూడండి. అయితే చాలామంది పెద్ద పెద్ద కుండీలు పెట్టేసి ఇబ్బంది పడే కంటే చిన్న చిన్న కుండీల్లోనే ఎలా పెంచాలన్నదే మనకు ఒక ఐడియాగా ఉంది.
బిల్లగన్నేరు
అన్నీ ఇలాగే ఉంటాయి.
పెద్దనా పెద్దదండి.
గోవర్ధన్ అండి,
గోవర్ధన,
దీంట్లో రెండు రకాలు, కింద ఒకటి ఉందండి, ఇది ఉంది.
గోవర్ధన పువ్వు అంటాం కదా అది.
ఆహా,
ఇది మంకెన.
ఇది మంకెన పువ్వు, ఇది తెలుసు.
మంకిన పువ్వు. ఇది కూడా రంగులు వచ్చేస్తున్నాయి కదండి.
ఇందులో ఇందులో రెండు మూడు రంగులు వచ్చేస్తున్నాయి.
స్కూల్లో చదువుకున్నా మంకెన పువ్వే రూపు.
జాజు
ఇదొక మందారం. మందారాలు కూడా పది లీటర్ల బకెట్లో మందారాల పువ్వులు ఎంత బాగా పూస్తున్నాయంటే హ్యాపీ అండి.
నాకు అర్థమైంది ఏంటంటే విజయలక్ష్మి గారి సీక్రెట్ గోవా ఆధారిత
గోవా ఆధారిత
ఆర్గానిక్.
ఆర్గానిక్ ఎరువులు వాడడం వల్ల
ఆర్గానిక్.
నేను
చాలా చక్కగా
ఇక్కడ నిచ్చెన వేశారు చిక్కుడుకాయలకి.
ఎరువులే చిక్కుడుకాయలు కోసి నిన్న ఆశ్రమానికి పట్టుకెళ్ళామండి.
ఆహాహా, ఇదిగోండి, ఇది కూడా మనకి
ఇదంతా ఒకటే పోదండి, కింద నుంచి వచ్చింది, కింద నుంచి వచ్చింది.
ఒకటే పాదు కింద నుంచి వచ్చింది, అందుకే మంచి గ్రీన్గా ఉంది చూసారా, చిన్న చోట్లో.
అగో తెల్ల వంకాయలు. వంకాయల్లో నాలుగు వెరైటీస్ ఉన్నాయండి.
ఆహా,
పచ్చిమిర్చిలో ఒక ఐదు వెరైటీస్ ఉన్నాయి.
వంకాయలు కూడా బకెట్లోనే వేశారు.
ఇదిగోండి, అది నిమ్మ అండి, గుచ్చిపోద్ది. ఇది గ్రీను గులాబీ.
ఇది గులాబీలు.
ఇవన్నీ గులాబీలండి. అంటే ఎండకేమి దేశవాళీ గులాబీలు
ఇక్కడెక్కడ గులాబీ గులాబీ
కోసేసానండి దేశవాళీ.
దేశవాళి.
ఇది
ఇవన్నీ పచ్చిమిర్చి. ఇవి కూడా చిన్న చిన్న కవర్లో.
తెల్ల వంగ.
అసలు వంగ ఇంత చిన్న కవర్లో ఎలా కాస్తున్నాయండి? మేము పది లీటర్ల బకెట్లలోనే మాకు మరి బయలుదేరతలేదు.
ఇది ఎల్లో మిర్చి అంట.
అవునండి, అవును.
అదేనండి. నా దగ్గర సన్నం ఇవాళ ఫోటో పెట్టాను కదా,
ఇవన్నీ కూడా ఐదు రకాలండి.
పచ్చిమిర్చి
పొట్టు పొట్టు మిర్చిని ఇదో రకం, అదో రకం, ఇదో రకం. బుల్లెట్ మిర్చిలా ఉంటుంది ఒకటి.
గుండులాగా.
కోసేసాను, పావు కేజీ పావు కేజీ వస్తాయి వంకాయలు.
ఇది ఒక రకం వంకాయ, గుత్తి వంకాయ అండి ఇది. భలే బాగుంటుంది గుత్తి వంకాయ.
చాలా కాయలు కాసిందండి. ఈ చిక్కుడైతే మొత్తం పది బకెట్ల దాకా.
ఇక్కడ ఫ్రిడ్జ్ కాన్సెప్ట్ బాగుంది. ఇందులో బొబ్బాయి కూడా చాలా హెల్దీగా ఉంది చూసారా. ఇది ఇటు వచ్చేద్దామండి. ఇత్తనం వేశారా?
ఇది ఇదిగోండి, అదే వచ్చిందండి.
దానికి అదే వచ్చింది. ఇక్కడ కూడా మనకి మళ్ళీ మునగా ఉందండి.
మునగ, అది వెల్వెట్ బీన్స్ కోసేసాను,
ఆహా, వెనక్కి కూడా ఉన్నాయి.
కింద నుంచి వచ్చినాయండి.
ఏ ప్లేస్ వదలలేదండి మీరు.
ఇది పందిరి మల్లి అండి.
అసలు ఎక్కువ ఇదిగోనండి ములక్కాడైతే రెండు మూరలు ఉంది. చిన్న చోట్లో, చాలా చిన్న చోట్లో ములగ చెట్టునైతే పైకైతే పంపించారు. పైనుంచి కోసుకోవచ్చు.
నాకు ఈ సంవత్సరం ఎక్కువ వచ్చింది ఏంటంటే చిక్కుడు, పది బకెట్ల దాకా వచ్చిందండి.
ఇదిగోనండి ఎంత ఇది రోడ్డు పక్కనే నేను అంటుంటాను కదండి, ఆ చోట్లోనండి, ఇంట్లో కూడా కాదు ఇది.
అది ఏమన్నా పప్పులు, పిండి పిండి ఇందులో కొంచెం బెల్లం,
లేక ఎంత దూరం
ఇంట్లో ఇంట్లో పాడైపోయిన పిండిలు ఏమన్నా ఉంటే ఇందులో వేసేసుకుని ఏం వేస్తారు?
ఇందులో
అందులో బెల్లం వేసారా?
కొంచెం బెల్లం ముక్క, పిండి, మజ్జిగి, మనకు వేస్ట్ పుల్ల పుల్లటి మజ్జిగి.
అంతేలేండి. ఇది ఒక లీటర్కే
ఈ బకెట్కి ఈ కొంచెం వేసి ఇచ్చేయడమే ఇలాగా.
ఒక డబ్బ డబ్బాడు
అందులో వేసండి వేసండి వేసి ఏదో మొక్క అలా వేసండి.
చాలు, అలా వేసి అలా ఇచ్చేయడమే సరిపోద్ది.
ఇలా వే పర్లే పర్లే.
నిన్న ఇచ్చానండి మళ్ళీ.
ఆహా, ఈ ప్లేస్ అంతా కూడా ఇండోర్ ప్లాంట్లకి పెట్టారు. బాగున్నాయండి.
నాకు కనిపించలేదు,
చూసారా, ఇక్కడ ఒక రైతు రైతు భార్య చక్కగా తోటనైతే కాపలైతే కాస్తున్నారు.
గార్డెన్ కాపలా.
ఇక్కడ కోసిన ఆనపకాయల్ని అక్కడ పెట్టి చూసుకుంటూ ఉన్నారు మురిసిపోతూను కదా.
ఈ రెండు హార్వెస్ట్ చేశారా మీరు?
నిన్న ఉన్నాయి కానీ ఇంత నీట్గా లేవు.
ఇప్పుడు ఉదయం చేశారా?
అవి లేదండి, ఇత్తనానికి ఉంచేసాను. అది ముదిరిపోని అనేసి అలా నీళ్ళలో పెట్టాను అన్నమాట.
ఆహా, పాదు కోస్తారా?
ఎండలో పెట్టకూడదని కోసేసాను. అక్కడ లక్ష్మణ ఫలం ఉంది, ములగ ఉంది,
చూపించేయడమే అది
మీరు నేను అంటూ ఉంటాను కదండి పంచాయతీ వారి చోటు అని, మన గోడ అవతల ఉన్న వేస్ట్ చోటు అంటే మనం కాస్త చోటు ఉంచి కడతాం కదండి ఇల్లు, అందులో వచ్చిన ఈ మొక్కలన్నీ కూడా చూద్దామండి.
అన్నీ ఉన్నాయి. అవును, కింద నుంచి వచ్చినాయి.
అది కూడా ఎలాగుందో మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ చిక్కుడు పాదు ఇవన్నీ చూశారు కదా. ఇవి మందారాలకు మాత్రం చిన్న చిన్న కుండీలు, నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఈ కొన్నారా మొక్క కొమ్మలు వేశారా?
కొన్నాయండి, ఈ మూడు కొన్నాయి.
కొన్నాయనా? మీ తోటలో మందారాలు కూడా చాలా బాగా పూస్తున్నాయి. ఇది ఇదేదో తీగజాతి మొక్కలాగుందండి.
ఇదేదో ఎల్లో ఫ్లవర్స్ వస్తాయంటే తీసుకున్నాను,
ఆహా,
ఆల్మండ్ అండి,
తీసుకున్నాను ముప్పై రూపాయలు.
ఆల్మండ బకెట్ ఇచ్చారు, దానికి కూడా బకెట్ ఇచ్చారు, బకెట్కి ఇచ్చారు.
ఆల్మండ్ కూర్చోరా
బకెట్ రెడ్ చిక్కుడు అండి, రెడ్ చిక్కుడు.
క్రేపర్ పైకి పెరుగుతుంది.
అవునా, ఇదిగోండి.
ఇంకో నేను సీడ్ వేసింది సపోటా.
అమ్మమ్మమ్మ, సపోటాలు కూడా కాయించేద్దామనే బా.
ఎప్పటికన్నా పొలాల్లో అన్నీ వేసుకుని పని చేస్తాయి కదండి.
అవునండి అవును, కాకపోతే సీడ్తో వేసిందండి, మనకు కొన్నాళ్ళు టైం పడుతుంది అంతే, కాస్తుంది.
మరి కా అది కాసిందంటే ఎనిమిది
చమేలి కొమ్మలు పెట్టు.
విత్తనం వేసారా లేకపోతే కొమ్మ వేసారా?
కొన్నదండి అలా కవర్
నా దగ్గర ఒక మొక్క ఉందండి, ఏం పేరైనా తెలుసా మీకు ఐడియా?
వైట్ అండి, ఏమో తెలియదు, అదే అడుగుతున్నాను నేను.
ఫ్రెండ్స్ మనం పెంచడమే కాదండి, పది మందికి పెంచ ఫ్రెండ్స్ మనం మనం పెంచడమే కాదండి, పది మందికి పంచటానికి కూడా విజయలక్ష్మి గారు మొక్కలను చూడండి ఎలా ఏర్పాటైతే చేశారో. ఒక ట్రైడ్ అంతా కూడా ఎడినియమ్స్ మొక్కలేనండి. ఇంత పది మందికి పంచడానికి కూడా మనసు ఉండాలి చూసారా. గార్డెన్ చూసారు కదండి, మీకు ఇంకా ఒక్కొక్క మొక్క తీస్తే వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుందని నేను చాలా సింపుల్గా చూపించాను. ప్రతి పెద్ద కుండీ పెట్టాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారండి, కానీ చిన్న కుండీలో కూడా మనం ఎంత క్రాపు వస్తుంది అంటే మనం అందరం కూడా చాలా నేర్చుకోవాల్సింది అయితే ఉందండి. దీంట్లోకి కారణం ఆవు ఎరువు అంటున్నారు. వీరికి ఆవు ఎరువు అందుబాటులో ఉండటం వలన ఆవు ఎరువును వాడారటండి. మీరు ఆవు ఎరువే కాదు, ఎక్కువ పసుపుల ఎరువు వేసుకున్న వారికి పెద్ద కుండీతో పని లేదు, తర్వాత పోషకాలతో పని కూడా లేదు. ఇంటి వేస్ట్తో ఇంటి వేస్ట్తో ఆవు ఎరువుతో ఆవు ఎరువుతో మొక్కలనైతే ఇంత బాగా పెంచుతున్నారట.
Kitchen waste, kitchen వే కిచెన్ వేస్ట్, మజ్జిగ, పుల్లటి మజ్జిగ.
ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద కుండీలు కావాలని అనుకుంటూ ఉంటారు. అసలు అలాంటి పని ఏం లేదండి. ఇలాంటి వీడియో చూస్తే మీకు కొంత ఐడియా ఉంటుందని నేను ఈ గార్డెన్కి వచ్చి నేను కొంత నేర్చుకున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో చేశాను. మరి విజయలక్ష్మి గారు, మేము దగ్గరగా ఉన్నాం దూరంగా ఉన్నామండి? కొంచెం దగ్గరికి రండి, లేకపోతే కొంచెం దగ్గరికి రండి.
విజయలక్ష్మి గారి గార్డెన్లో విజయలక్ష్మి గారికి నేనైతే ఏమీ పట్టుకుని రాలేదండి, కొన్ని విత్తనాలు పట్టుకొచ్చాను. అవే మరి ఏమైనా అవసరమైతే తీసుకుంటారు. ఆ గార్డెన్లో పెంచిన మొక్క నాకైతే ఎడినిమ్స్ అయితే ఇచ్చారు, చాలా బాగుందండి.
వచ్చినందుకు చాలా thanks అండి.
కానీ గార్డెన్లో మాత్రం మీ గార్డెన్లో నేర్చుకోవాల్సింది నేను చాలా ఉన్నాయండి. ఎందుకంటే ప్రతిదానికి పెద్ద పెద్ద కుండీలు ఇచ్చి డాబాకి బరువు చేసుకునే కంటే బ్లాక్ కవర్లు వాడి చాలా సింపుల్గా light weight ఆవు ఎరువు వేయటం వల్ల కూడానండి మనకు కోకోబిట్తో పని లేదండి.
Light weight light weight పని లేదు, హెల్దీ ఫుడ్,
మీకు ఇంకోటి తెలుసా అండి, కోకోబిట్ లేని గార్డెన్ అని చెప్పాలి. నా గార్డెన్ కోకోబిట్ లేకుండా ఆరు సంవత్సరాలు నా గార్డెన్ పెంచానండి. ఈ మధ్యలో కొంత అయితే వేసాను, ఎందుకంటే ఎండకి నీళ్లు పోయలేక కొన్ని కుండీలకి.
ఎండకుండా ఉండాలండి.
బాగుందండి గార్డెన్, చాలా బాగుంది.
ఈ ఆర్గానిక్ అయితే మనకి
ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖనోభవంతు.
సుఖనవంతు. మహేష్
అందరు నాకైతే ఇది మహేశ్వర్ గారికి అయితే అది నాది.
విజయలక్ష్మి గారు నాకు కూడా మొక్క ఇచ్చారు.
నా మొక్క కూడా పట్టుకోండి మరి, కలర్ఫుల్గా ఉంటుంది.
తీసుకొచ్చి నా గార్డెన్ అంతా ప్రజలకు చూపించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
Welcome అండి, thank you. మీరు మొక్క తీసుకున్నందుకు thank you.
బాయ్ అండి, బాయ్ బాయ్.
బాయ్.